కార్యదర్శిని. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలో, అలాగే పక్కనున్న జీలుగుమిల్లి, పోలవరం మండలాల్లో కూడా పోలవరం నిర్వాసితుల కోసం భూములు కొనుగోలు చేశారు. ఆ సందర్భంగా పొగాకు బేరన్లు కూడా ఆ కొనుగోలులో భాగంగానే కొనుగోలు జరిగినాయి. అవి ఈ రోజుకి కూడా నిర్వాసితులకి అప్పగించలేదు. ఫలితంగా ఎవరైతే ఆ భూముల్ని అమ్మారో ఆ భూముల్ని ఈ రోజుకి కూడా వాళ్ళే సాగు చేసుకోవడంతో పాటు ఆ పొగాకు బేరన్లు కూడా వాళ్ళు వాటిని ఎంజాయ్ చేస్తున్నారు, అనుభవిస్తున్నారు. అలాగే ఇతరులకు కూడా సబ్లీజ్కి ఇచ్చే పద్ధతిలో సాగిస్తూ ఉన్నారు. ప్రత్యేకించి దొరమామిడిలో ఈ ఇక్కడ కేటాయించబడ్డటువంటి ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో ఆ నిర్వాసితులకి కొయిదా అనే గ్రామానికి సంబంధించిన నిర్వాసితులకి కేటాయించబడ్డటువంటి నాలుగు వందల ముప్పై ఏడు, నాలుగు వందల నలభై, నాలుగు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఈ బేరన్లన్నీ కూడా ఈ రోజుకి కూడా ఇంతకుముందు ఎవరైతే భూములు అమ్ముకున్నటువంటి గిరిజనేతర భూస్వాములు ఉన్నారో వాళ్ళే దీన్ని అక్రమంగా అనుభవిస్తూ ఉన్నారు. ఈ సమస్యని తక్షణం పరిష్కరించాలని చెప్పేసి గౌరవ ఈ పొగాకు బోర్డుకి సంబంధించిన ఆక్షన్ సూపరింటెండెంట్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తక్షణం వీళ్ళ లైసెన్సులు రద్దు చేయటం, ఆ బేరన్లు హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, అవి నిర్వాసితులకు అప్పగించడం, లేదా ఒకవేళ లీజు చేసుకోగలిగితే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక గిరిజనులకి ఇప్పించేలాగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాలకు లోబడి చేయాలని చెప్పేసి మేము వారిని కోరాం. తప్పనిసరిగా ఈ సమస్యని పరిశీలించి పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆయన తెలియజేశారు. తక్షణం ఆ రూపంలో ఇతర రెవెన్యూ అధికారులు, ఐటీడీఏ అధికారులు కూడా ఈ సమస్యలో జోక్యం చేసుకుని పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరాం.